ప్రభు అయిన యేసుక్రీస్తు నామానికి మహిమ కలుగును గాక. ప్రభు నామంలో అందరికీ కూడా వందనాలు తెలియచేస్తున్నా ఉంది. ఈ యొక్క సమయంలో చిన్న వాక్యాన్ని క్లుప్తంగా మీతో పంచుకుంటా ఉన్నానండి. దేవుని చిత్తమైతే ఒక్కొక్క వీడియో ఇలాగ చేయాలని ఆశపడతా ఉన్నాను. మీరందరూ కూడా ప్రార్థించమని మీ అందరికి మనవి చేస్తూ ఉన్నాను. ఈరోజు ప్రభు నా హృదయంలో పెట్టినటువంటి మాట, ఆ భారము యవనస్తులను గూర్చి. దేవుని యొక్క వాక్యం చెప్తా ఉంది, యవనస్తులారా మీరు బలవంతులు. బలవంతులు అంటే ఎంత ఎత్తు ఉన్నారు, ఎంత లావు ఉన్నారు, ఎంత పెద్దగా ఉన్నారు అని కాదు, కానీ వాక్యం చెప్తా ఉంది, ఎవరిలో దేవుని యొక్క వాక్యం ఉంటుందో వారు బలవంతులట. ఈ లోకాన్ని జయించడానికి, లోక ఆశలను జయించడానికి, పాపాన్ని జయించడానికి, అపవాది క్రియలను లయపరచడానికి, జయించడానికి మీరు బలవంతులు అని వాక్యం చెప్తా ఉంది. ఎవరిలో దేవుని వాక్యం ఉంటుందో వారు బలవంతులు అని వాక్యం చెప్తా ఉందండి. యవన కాలమున కాడి మోయుట నరునికి మేలని విలాప వాక్యములు 3వ అధ్యాయం 27వ వచనంలో రాయబడి ఉంది. యవన కాలమున కాడి మోయుట, కాడి అనేది భారం, కాడి అనేది ఒక బాధ్యతను చూపిస్తా ఉన్నది. వాక్యం చెప్తుంది, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా మీరు నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానని యేసయ్య చెప్పి ఉన్నారు. ఇప్పుడు ఆ భారము మన దేవుని మీద మనం మోపాలి, కానీ మన భారమంతా దేవుని మీద వేయాలి. కానీ దేవుని సన్నిధికి వస్తున్నప్పుడు ప్రభుని ఎరిగిన వారుగా, వాక్యాన్ని ఎరిగిన వారుగా, ఒక యవన బిడ్డగా, ఒక యవనస్తుడిగా, యవనస్తులుగా ఖచ్చితంగా మనము దేవుని భారాన్ని మోసేవారుగా మనం ఉండాలి. దేవుని యొక్క కాడిని, ఆ భారాన్ని, ఆ బాధ్యతను మనం మోసేవారుగా మనం ఉండాలని వాక్యం చెప్తా ఉంది. కాడి అనేది బరువు, కాడి అనేది బాధ్యత. యవన కాలమున కాడి మోయట నరునికి మేలట. మనము దేవుని కాడి మనం మోస్తూ ఉంటే, దేవుని భారాన్ని మనం మోస్తూ ఉంటే, దేవుని కొరకు దేవుని యొక్క పరిచర్యలో మనము సహకారులుగా మనం ఉంటూ ఉంటే, దేవుని యొక్క పరిచర్యలో ఖచ్చితంగా మనం ఏదో ఒక పని చేస్తూ ఉంటే మనకి మేలు అని వాక్యం చెప్తా ఉన్నది. దేవునికి స్తోత్రం. దానిని మోపిన వాడు దేవుడైన యెహోవాయే అని వాక్యం చెప్తా ఉందండి. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు యవనస్తులను చూస్తూ ఉంటే దేవుని కాడి లేకపోతే దేవుని యొక్క భారం మోయటం ఎలాగున్నా ఈ పరిశుద్ధ గ్రంథాన్ని మోయటమే చాలా కష్టంగా ఉంది కొంతమంది. పరిశుద్ధ గ్రంథాన్ని మన చేతితో పట్టుకోవడానికి దేవుని యొక్క సన్నిధికి రావడమే చాలా కష్టంగా కనబడుతూ ఉన్నది. హల్లెలూయా. గమనించండి, దేవుని కాడి మనం మోయగలిగితే ఖచ్చితంగా మనకు ఆశీర్వాదకరంగా మన జీవితాలను, మన భవిష్యత్తుని ఆశీర్వాదకరంగా దేవుడు చేయగలుగుతాడు. దేవునికి స్తోత్రం. వాక్యం చెప్తా ఉంది, దుష్టుల ఆలోచన చొప్పున నడవక.
పాపుల మార్గాన నిలువక అపహాసకులు కూర్చుండు చోటన కూర్చోవద్దని వాక్యం చెప్తా ఉంది. ఈరోజు నువ్వు ఎక్కడ కూర్చుంటున్నావు, ఎక్కడ నిలబడుతున్నావు, ఏ మాటలు ఎక్కువ వింటా ఉన్నావు, ఏ ఆలోచన ప్రకారం నడుస్తున్నావు, ఏ మార్గంలోని వెళ్ళిపోతా ఉన్నావు? ఈరోజు కొన్ని కొన్ని గ్రామాల్లోకి వెళుతూ ఉంటే దేవుని పిల్లలే, దేవుని యొక్క ప్రభు నెరిగిన వారే, కుటుంబంలో తల్లిదండ్రులు సంఘానికి వస్తున్నారు, అలాగే బిడ్డలు కూడా, యవన బిడ్డలు కూడా ప్రభుని ఎరిగిన వారు. కానీ గ్రామాల్లోకి వెళ్తూ ఉన్నప్పుడు సినిమా కారుని మోస్తూ ఉన్నారు హీరోలు, ఫ్లెక్సీలు నాకు అనిపిస్తుంది డబ్బులన్నీ కూడా దేనికి వచ్చి పెడతా ఉన్నారు. ఈరోజు గమనించాలి, మనమేమో దేవుని బిడ్డలుగా దేవుని కాడి మనం మోయాలట. కానీ ఒక యవనస్తుడిగా లోక సంబంధమైన ప్రతి కాడి దేవుని చిత్తము కాని, దేవునికి ఇష్టము కానటువంటి, దేవునికి అసహ్యమైనటువంటి ప్రతి కాడిని చాలా మంది యవన బిడ్డలు మోస్తా ఉన్నారు. అది దేవుని చిత్తము కాదు. ప్రియమైన దేవుని యొక్క సంగమా, ప్రియమైన యవనస్తులారా, ఈరోజు ప్రభు మాట్లాడుతూ ఉన్నారు. మన దేవుని కాడి మనం మోసేవారుగా ఉండాలి, దేవుని భారాన్ని మనం మోసేవారుగా ఉండాలి. వాక్యం చెప్తా ఉంది, నీ యవనేచ్ఛల నుండి పారిపోమ్మని అపోస్తుడైన పౌలు గారు తిమోతికి రాసినటువంటి మొదటి పత్రికలో 2వ అధ్యాయము 22వ వచనంలో ఇలాగున రాయబడి ఉంది, యవనస్తుడా, నీ యవనేచ్ఛల నుండి నీవు పారిపోమ్ము. హల్లెలూయా. చూడండి, యోసేపు యవనస్తుడిగా ఉన్నాడు. యోసేపు జీవితంలో అనేకమైన నిందలు, అవమానాలు ఎదురైనవి, పాపము కూడా ఎదురైంది. కానీ యోసేపు పారిపోయాడు, దూరంగా పారిపోయాడు. అందుకు దేవుడు ఆయన్ని ఉన్నతముగా ఆశీర్వదించాడు. సంసోను యవనస్తుడిగా ఉన్నాడు, పాపానికి దగ్గరగా వెళ్ళాడు, ఆ పాపంలో పడిపోయాడు. ఆయన జీవితము మధ్యలోనే ముగించబడిపోయినది. ఈరోజు అపోస్తుడైన పౌలు గారు తిమోతితో చెప్తా ఉన్నారు, యవనస్తుడా అంటా ఉన్నాడు. హల్లెలూయా, నీ యవనేచ్ఛల నుండి నువ్వు పారిపోమ్మంటున్నాడు. తిమోతి ఒక యవనస్తుడిగా ఉన్నాడు, ఒక నమ్మకంగా ఉన్నాడు. తిమోతి గురించి కొన్ని విషయాలు మాట్లాడాలని నా మనసులో అనిపిస్తూ ఉంది, కానీ తర్వాత వాక్యంలో మాట్లాడతాను. కానీ ఈ సమయంలో వాక్యం చెబుతా ఉంది, యవనస్తులారా మీరు బలవంతులు, దేవుని కొరకు బలవంతులుగా ఉండాలి, బలమైన కార్యాలు చేయాలి. దేవుని యొక్క సన్నిధిలో మనం బలముగా ఉండాలి, నమ్మకంగా ఉండాలి, యథార్థంగా ఉండాలి. దేవుని కాడిని, దేవుని భారాన్ని మనం మోసేవారుగా మనం ఉండాలి. కొంతమంది ఆదివారం వచ్చినా కూడా ఏమండి, ఆదివారం కూడా మందిరానికి వెళ్ళాలన్న ఆలోచన లేకుండా ఈ పరిశుద్ధ గ్రంథాన్ని పట్టుకుని రావడానికి కానీ మందిరానికి రావడానికి ఎంతో కష్టంగా అనిపిస్తూ ఉంటుంది. హల్లెలూయా. ఒక యవనస్తుడిగా మనం ఎప్పుడు లేవాలి, ఎప్పుడు మనం ఆరాధనకు రావాలి, ఎప్పుడు మనం పెందలకడ లేవాలి, ఎప్పుడు దేవుని యొక్క మన సన్నిధిలో మనం పరిచర్య చేయాలంటే యవనస్తులు ఎప్పుడు వస్తూ ఉంటారంటే ప్రార్థన ప్రారంభించి ఒక అరగంట గంట ప్రార్థన అయిపోయిన తర్వాత వస్తూ ఉంటారు. యవనస్తులుగా అది మంచిది కాదు. దేవుని భారాన్ని, దేవుని కాడిని మనం మోసేవారిగా ఉండాలి. యవనస్తులారా మీరు బలవంతులు అని వాక్యం చెప్తుంది. మన బలము కలిగి దేవుని కొరకు గొప్ప కార్యాలు చేసేవారుగా ఉండాలి. దేవుని యొక్క భారాన్ని మనం మోసేవారిగా ఉండాలి. దేవుని కొరకు మనము రోషము కలిగి నిలబడిన వారిగా మనం ఉండాలి. దేవునికి స్తోత్రం. కాబట్టి యవన బిడ్డలారా, దేవుని కొరకు నిలబడదాం. మీ భారాన్ని దేవుని మీద పెట్టండి. దేవుని కాడిని మీరు ఎత్తుకోండి. దేవుని యొక్క చిత్తాన్ని, దేవుని యొక్క పని, దేవుని యొక్క పరిచర్యలో మనం ఏమైతే చేయగలుగుతామో ఖచ్చితంగా దేవుడు మిమ్మలను మేలుకరంగా, ఆశీర్వాదకరంగా మారుస్తాడు. నువ్వు యవనస్తుడిగా ఉండు, దేవుని కొరకు నిలబడినప్పుడు ఒకవేళ శ్రమలో వెళుతున్నా, కష్టంలో వెళుతున్నా, బాధలో, నిరాశలో, నిస్పృహలో వెళుతా ఉన్నా, నువ్వు ఏ మార్గంలో నడవాలో, లేకపోతే నీ భవిష్యత్తు, నీ పరిస్థితి ఏంటో అర్థము కాని స్థితిలో ఉన్నప్పటికీ కూడా నీ మార్గమును దేవునికి అప్పగించి నువ్వు దేవుని మార్గంలో నడుస్తూ ఉంటే నీ మార్గము ఆయనే సరళము చేస్తాడు. కానీ దుష్టుల ఆలోచన చెప్పను కాదు, లేకపోతే అపహాసకులు కూర్చుని చోటన కూర్చుండి కాదు, పాపుల మార్గంలో కాదు నిలబడటం. దేవుని సన్నిధిలో నువ్వు నిలబడగలిగితే నీ భవిష్యత్తుని, నీ జీవితాన్ని ఆశీర్వాదకరంగా ప్రభు మార్చనై ఉన్నాడు. దేవుని ఆశీర్వదించబోతున్నాడు. దేవుని సన్నిధిలో మనం నిలబడదాం. ప్రభువే ప్రతి కార్యం చేయబోతున్నాడు. ప్రభు మాటలు దీవించును గాక.